శ్రీమన్నారాయణమూర్తి ఎట్లా ఉన్నాడైనా శంఖ చక్ర గదా పద్మ వనమాలా భూషితం. శంఖ చక్ర గదా పద్మ తీసుకొని నిలబడ్డాడు. మెడలో పూలు వేసుకున్నాడు. ఆసుంటిగా శ్రీమన్నారాయణ చూసి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఎవరు? నారదముని. ఏం కానీ నారదా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం సంగతి, ఏం కారణం పరమాత్మ అడిగిండు. అడగంగానే రెండు చేతుల నుంచి నారదుని అంటున్న, భగవంతా నారాయణ, నేను త్రిలోక సంచారి నారదుని. అయితే నేను తిరుగుతూ తిరుగుతూ మృత్యులోకి పోయింటి. అది అక్కడ పూర్వజన్మ దోషం వలన, పాపం వలన, పశు పక్షి జీవులందరి దుఃఖం స్వామి, వాళ్ళ యొక్క దుఃఖ నివారణ గురించి నువ్వు ఏమైనా ఉపాయం చెప్తావు, నీ దగ్గరికి వచ్చేసాను. వాహ్ నారదా, నువ్వు ఎంతో మంచి ప్రశ్న పడుతున్నావు. జనం నీకు మంచి చాలా సంతోషం. ఇదివరకు ఈ మూడు లోకాలు కూడా పూర్తి లేక వ్రతము నీకు చెప్తున్నా, సావధానం చిత్తంతో విను. శ్రీ సత్యనారాయణ చేస్తే మాత్రం దుఃఖ దారిద్ర్యం దూరమైపోయి అష్టైశ్వర్యం ప్రాప్తిస్తుమా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. మళ్ళీ ప్రశ్న పడుతున్నాడు, భగవంతా నారాయణ, సత్యనారాయణ చేస్తే మాత్రం దుఃఖ దారిద్ర్యం దూరం అని చెప్తున్నావు, కానీ ఈ వ్రతం ఎప్పుడు చేయాలి? మనకు దివసం వారం చూసేది అవసరం లేదు. మనకు ఏ నాడు చేయాలి బుద్ధి కూడా అది రోజు చేసేది. అది కాక ఈ వ్రతం అడవిలోకి గోద ఊలేస్తాయి కదా, ఆసుంటి సమయం ముందు ఖాళీ 2 గంటల వ్రతం చేయాలి సుమా. నైవేద్యానికి ఏమంటే అరటి పండు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండితో చేసేది ప్రసాదం. ఎంత సౌభాగ్యం, ఎవరి హర్షిత ఏ ప్రకారం ఆ ప్రకారం చేయాలి సుమా. అదిగాక గరీబ్గా ఉంటాడు, సమయ చక్కెర దొరకదు, బెల్లమే చేయవచ్చు, అది మాత్రం మంచిగా ఉందని చెప్పి ఉంది. అదిగాక ఈ వ్రతము ఖాళీ మన ఇద్దరమే కోసం చేసే వ్రతమా? కాదు. ఎవరు కావాలి? బ్రాహ్మడు, దోస్తులు, మిత్రులు, చుట్టాలు అందరు పిలుచుకొని వ్రతం చేయాలి. మళ్ళీ రాత్రి జాగరణ చేయాలి, భజన చేయాలి. ఈ ప్రకారం ఈ మొదటి అధ్యాయం లోపల శ్రీమన్నారాయణమూర్తి ఎవరికి? నారదునికి ఉపదేశం చేసిండు. ఇది శ్రీ స్కందపురాణే రేవాఖండే సత్యనారాయణ కథాయాం ప్రథమోऽధ్యాయ. సత్యనారాయణ భగవాన్ కీ జై. కొబ్బరికాయ కొట్టు.
కొబ్బరికాయ కొట్టు.
ఇదిగో. మంగళ మహానీరాంజన దీపం, మంగళ మహానీరాంజన దీపం సమర్పయామి. హరే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కర్పూర మంగళ మహానీరాంజన దీపం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సత్యనారాయణ భగవాన్ కీ జై.
మళ్ళీ చేతిలో అక్షంతలు పట్టుకొని కూర్చోనండి. ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ శ్రీ నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ సత్యం. మొదటి అధ్యాయం సమాప్తం. రెండో అధ్యాయం పూర్తి. ఆ పట్నంలో ఒక దరిద్ర బ్రాహ్మణుడు, తిందామంటే అన్నం లేదు, కట్టుకున్న వస్త్రం లేదు, చాలా దరిద్ర అవస్థ బ్రాహ్మణుకి. ఏళ్ళు గడుస్తున్నాయి. గడవంగా చాలా బాధపడి ఒక్కొక్క బ్రాహ్మణుడు తన మనసుకు ఆలోచన చేస్తున్నా, అరిసుడి బతికే బతికి ప్రాణత్యాగం చేసుకొని మనసుకు నిర్ధారణ చేసుకున్నాడు. చేసుకొని ఒక్కరోజు ఉదయం చేట్ల సోల్ పట్టుకొని అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళి ఒక చెట్టుకు ఆ సోల్తాడు కట్టి ఉరి పూసుకొని సావని సిద్ధమైండు. అంతట్లో ఆ భక్తవత్సల శ్రీమన్నారాయణమూర్తి ఒక ముసలి బ్రాహ్మణి వేషం వేసుకొని ఆయన ఒక ముంగడ ప్రత్యక్షమైన, అరే మూర్ఖుడా, ఏం చేస్తున్నావు? ఆత్మహత్య, గోహత్య, స్త్రీహత్య, బాలహత్య, ఈ సుండిక పాతకాలు ఇవన్నీ పూజలు చేస్తున్నా దూరం పైకి సుమా. ఆ సుండి పెద్ద తప్పు నువ్వు చేస్తూ అయితే నీ మీద ఏం సంకటం వచ్చేసి అడిగిండు. అడగంగానే రెండు చేతులు బ్రాహ్మణుడు అంటాడు, స్వామి, నేను చాలా దరిద్ర బ్రాహ్మణు ఉన్నా, తిందామంటే అన్నం లేదు, కట్టుకున్న వస్త్రం లేదు, చాలా దరిద్ర అవస్థ. ఆ దరిద్రం చూడతాలేక, కష్టపడతాలేక నేను ఇక్కడ ప్రాణత్యాగం చేసుకుని వచ్చేసిన. కానీ నువ్వు మాత్రం నాకు ఒక గురువు దొరికినాడు కనుక నా యొక్క దరిద్రం దూరమైతే ఉపాయం గుర్తుంటే చెప్పు స్వామి. అప్పుడు ఆ దీన రక్షకుడు పరమాత్మ, దీనుని యొక్క సంరక్షణ చేసే పరమాత్మ చెప్తున్నాడు, దూరమైపోయి అష్టైశ్వర్యం ప్రాప్తి అని చెప్పి వ్రతం యొక్క విధానం చెప్పి అక్కడనే అంతర్ధానం అయిపోయింది. అది వరకు పొద్దుపోయింది. మళ్ళీ తిరిగి వాపస్ ఇంటికి వచ్చేసిన బ్రాహ్మణుడు రాగానే తన భార్యకు చెప్పిండు. ఆమె కూడా చాలా సంతోషం అనిపించింది. కానీ ఇంట్లో దరిద్ర అవస్థ, ఏం లేదు పాపం. చెంబిల్లి తాగి పడుకున్నాడు. రాత్రి నిద్ర న లబ్ధవాన్. ఆ బ్రాహ్మణికి మాత్రం రాత్రి నిద్ర రాలేదు. కారణం, ఆ స్వామి చెప్పింది వ్రతము నేను ఎప్పుడెప్పుడు చేయాలో మనసులో ధ్యాస కలిగిపోయింది కనుక రాత్రి నిద్ర రాలేదు. అట్ట ఇట్ట తెల్లారింది. తెల్లారంగానే బ్రాహ్మణుని యొక్క కర్మ ఏంటంటే పొద్దుగా లేవగానే స్నానం, పూజ ప్రాంతం పెట్టుకొని ఊళ్ళో అదే ఊరు అదే బ్రాహ్మణుడు. పెళ్ళి డోకులోనే కానీ ఆ భగవంతుని దయ వలన మస్తు దొరుకుతుంది ఆ బ్రాహ్మణికి. ఇదివరకు పిలవనోడు పిలిచి దానం ఇచ్చేటోడు. చాలా సంతోషమై అప్పుడే అంగళ్ళకి పోయి అరటి పండు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి పూజా సాహిత్యం తెచ్చి బ్రాహ్మణులకు అందరికి పిలిచి యథాసాంగ సత్యం చేసిండు. అప్పుడు దంచాలకు ధనము, ధనం అంతా అష్టైశ్వర్యం ప్రాప్తమైంది. ఈ కథాభాగం ఇక్కడనే సమాప్తమైపోయింది. కానీ అక్కడ వినేటోడు శ్రోతలు అడుగుతున్నాడు, స్వామి, చాలా మంచిగా ఉంది, ఆ బ్రాహ్మణుడు చేసిండు, కానీ ఆయన చేయంగా చూసి ఇంకెవరన్నా చేసిందా అసుంటిగా వ్రతము అని అడుగుతున్నారు. అయితే ఋషి చెప్తూ వినండి. అదే కాశీపట్నంలో ఒక కట్టెల మోపు, <clears throat> కట్టెల అమ్మి సంస్థ నడిపిస్తుండే. చైత్ర వైశాఖ ఎండాకాలం దినం. ఆయన వాడు ఉదయం అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని కట్టెల మోపు కట్టి నెత్తి మీద పెట్టుకుని ఊళ్ళోకి వచ్చే వరకు మధ్యాహ్నం అయిపోయింది. అదే బ్రాహ్మణుడి ఇంటి ముందు రాగానే దప్పేయండి నా కట్టెలు, దప్పేయండి అని ఆ కట్టెల మోపు ఆ బ్రాహ్మణుడి ఇంటి ముందు పెట్టి.
పంపడే.
మూడో అధ్యాయంలో ఉల్కాముఖ రాజు, యాది ఉంచుకోండి, ఉల్కాముఖ రాజు. అయితే రాజు ఒకరోజు తన భార్యతో సహా ఊర ప్రజలతో సహా నదీ తీరమందు శ్రీ సత్యనారాయణ చేస్తున్నాడు. అయితే అదే ఊరు సావుకారి వ్యాపారం చేసి పడవలు పడవ ముత్యాలు తీసుకొని పోయేటప్పుడు దూరం సావుకారి ఆ రాజు మీద పెట్టింది. అది రాజు ఏం చేస్తాడు? ఆ పడవ అక్కడ తీసుకొని నీళ్ళు దిగి రాజు వెళ్ళి రాజు దండం పెట్టి, రాజా, నువ్వు ఏం చేస్తున్నావు? దీనికి ఏమంటారు? ఈ వ్రతం చేస్తే ఏం చెప్పండి అనగా సావుకారి, దీనికి సత్యనారాయణ వ్రతం అంటారు. కోరిక కోరిక సఫలమైంది. కానీ నేను చేసే యొక్క కారణం ఏమిటంటే పుత్ర ప్రాప్తి, అంటే కొడుకు పుట్టాలి, వ్రతం చేసుకో అని చెప్పి చెప్పంగానే సావుకారి ఏమి, రాజా, నాకు కూడా సంతానం నాస్తి, నాకు కూడా సంతానం లేదు. అయితే ఆ భగవంతుడు నారాయణమూర్తి నాకు ఎప్పుడు సంతానం ఇస్తాడో అప్పటికి నేను వ్రతం చేస్తాను మొక్కి అక్కడనే కూర్చొని ఐదు నెలల సమయం తీసుకొని అక్కడనే వ్యాపారం చేసుకుంటూ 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 ఇంటికి పోయింది. ఇంటికి పోగానే తన భార్య చెప్తుంది. భార్య పేరు ఏంటి? లీలావతి. లీలావతి, ఇట్టా సత్యనారాయణ వ్రతం చేస్తే మాత్రం సంతాన ప్రాప్తి అవుతుందంట. అయితే ఆ భగవంతుడు నారాయణమూర్తి మనకి ఎప్పుడు సంతానం ఇస్తాడో అప్పటికి మనం కూడా వ్రతం చేద్దామని చెప్పంగానే పరమాత్మ తథాస్తు అన్నాడు. ముందు చేస్తే ఇస్తాడో లేదు, నమ్మిక లేని వరకు సుఖం లేదు అన్నాడు. అయినా తర్వాత చేస్తా అంటున్నావా? అట్లా అట్లా ఇట్లాని కూడా అయిన తర్వాత ఇద్దరు భార్యాభర్తలు ఆనందంగా ఉండగా గర్భవతి లీలావతి గర్భవతి అయి 9 నెలలు దాటి 10 నెలలు నీళ్ళ కన్యారత్నం ప్రాప్తమైంది. కన్యారత్నం అంటే ఆడపిల్ల. ఎట్లా ఉన్నది? శుక్లపక్షమందు చంద్రుడితో సమానం చక్కదనం బిడ్డ పుట్టింది. 10 రోజులు, 10 రోజుల తర్వాత తొట్టె నిర్ణయం. తొట్టె ఆమె యొక్క నామకరణం ఏమిటంటే కళావతి అని నామకరణం చేసింది. నామకరణమై ఎక్కడెక్కడ చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఎవరు లేనప్పుడు మంచి మాటతోని లీలావతి తన భర్త కంటుంది, స్వామి, మన సంతాన ప్రాప్తి అయితే సత్యం చేస్తే మొక్కినాం. ఆ భగవంతుడు నారాయణమూర్తి మన సంతానం ఇచ్చిండు. మా వ్రతం ఏం చేస్తున్నారు అంటే అప్పుడు సావుకారి ఏమంటున్నారు, లీలావతి, నువ్వు అనేది మాట సత్యమే, కానీ నా దగ్గర కోరిక వేరే ఉండే. నేను మగ పిల్లగాడు పుడతా అనుకున్నా కానీ ఆడపిల్ల పుట్టింది. ఇదే తొందర బిడ్డ పెద్దగా అయిన తొందర లగ్గం అప్పుడు అది ఇది ఒకసారి చేద్దాం. ఈ ప్రకారం భార్య దగ్గర సమాధానం చేసి ఆ సావుకారి వ్యాపారం వెళ్ళిపోయింది. ఇట్లాంటి వ్యాపారం చేయంగా, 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 చేయంగా ఎన్నేళ్ళు? 14 ఏళ్ళు అయింది మహారాజ్. ఇక్కడ ఇంట్లో బిడ్డ కూడా 14 ఏళ్ళు బిడ్డ, వయసు బిడ్డ లగ్నంకి యోగ్యమైంది. అయితే ఒక్కో రోజు సావుకారి దృష్టి తన బిడ్డ మీద పడ్డది. అరే, నా బిడ్డ ఇప్పుడు లగ్నంకి యోగ్యమైందని అప్పుడు దోస్తులు, మిత్రులు, చుట్టాలు అందరితో ఆలోచించి ఒక దూతునికి ఆజ్ఞ ఇస్తూ, అరే, నా బిడ్డ గురించి వరముట్టు చూసినప్పుడు సావుకారికి ఆజ్ఞ తీసుకుని ఆ దూతులు ఎక్కడ పోయిందంటే కాంచన అనే ఊరు, ఆ ఊరికి పోయి ఒక వైశ్య, ఇది లాస్ట్ ఉన్నది. అంటే అమృతావని కొంచెం సేపట్ల లాస్ట్ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సుతే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ సత్యనారాయణ స్వామిభ్యో నమః. నాలుగో అధ్యాయ సమాప్తం, ఐదో అధ్యాయ ప్రారంభం. ఐదో అధ్యాయంలో తుంగధ్వజ రాజు క్షత్రియ ధర్మం అంటే షికారు చేసేటోడు రాజు. అయితే ఆ రాజు ఒకరోజు షికారు గురించి అడిగిపోయి అక్కడ షికారు చేసి థకాయించి ఒక చెట్టు కింద విశ్రాంతి కూర్చున్నాడు. పక్కకే మర్రి చెట్టు కింద గోదకాసి పిల్లలు నెత్తికు చారణ, అటన, ఐదు పట్టి చేసి సత్యనారాయణ చేస్తున్నారు. రాజు చూసిన అక్కడ, కానీ గర్వంచే నమస్కారం కూడా చేయలేదు. అయితే అక్కడ ఐదు అధ్యాయం సమాప్తమాయ్, మంగారతి ఆయ్, తీర్థం సమర్పించేసింది. అంతట్లో ఒక పిల్లగాడు, అరే, అగో చూసినా అక్కడ మన రాజు ఆ చెట్టు కింద కూర్చున్నాడు, ఆ రాజు ఇచ్చిన తీర్థం తీసుకుందాం. ఎట్లా అంటే పెద్దలకు మర్యాద చేసిన మన ధర్మం అని ఒక డొప్పల తీర్థం, ఒక డొప్పల ప్రసాదం తీసుకొని రాజు వెళ్ళి రాజు పెట్టి రెండు చేతులు పిల్లగాడు ఏమంటున్నాడు, రాజా, మేము ఇక్కడ సత్యనారాయణ చేసినాం, ఇగో మీ గురించి తీర్థం తెచ్చినా స్వీకరించండి. రాజు దండం పెట్టి ఆ పిల్లగాడు వెళ్ళిపోయాడు. ఇక్కడ పిల్లలందరూ తీర్థం ప్రసాదం తీసుకొని ఆనందమైపోయింది. రాజుకు దుఃఖ ప్రాప్తి. ఎట్లా ఆలోచించింది రాజు? వాళ్ళ గోదకాసి పిల్లలు, నేను రాజు, వాళ్ళ చేత ఎట్లా తినాలి? ధిక్కారం చెప్పి రాజు ఇంటికి పోతుడు. పోయి రాజుకి ఎంతమంది? 100 మంది కొడుకు, 100 మంది కోడళ్ళు, ఏనుగులు, గుర్రాలు, పులి ఎక్కడి దగ్గర మూర్ఛ రాజు పోయి ఏడుస్తా ఉన్నాడు, బాధపడతా ఉన్నాడు. కానీ ఆ సమయం నువ్వు, రాజా, నువ్వు ఏమిటి ఏడుస్తున్నావు? నువ్వు ఏమిటి బాధపడుతున్నావు? అడిగేటోడు కూడా లేకుండా చేసేట పరమాత్మ. తన తనే ఒక దగ్గర కూర్చొని ఏడ్చి, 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 ఏడ్చి ఆలోచన ఎలా పడిపోయింది. అది కారణం ఏమిటి? నేనేం తప్పు చేసినా? నా చేత ఏం తప్పింది? ఆలోచన చేస్తూ చేస్తూ ఎక్దమ్ దబాగా వచ్చేసి, అరే, ఇవ షికారికి పోయినప్పుడు గోదకాసి పిల్లలు సత్యనారాయణ వ్రతం చేసి తీర్థమిస్తే నేను ధిక్కారం చేసిన, అదే తప్పు జరిగింది. అదే సమయంలో తిరిగి ఈ మర్రి చెట్టు కింద వచ్చేసి రాజు. వచ్చే వరకు ఇంకా పిల్లలు ఉన్నారా? ఎవరి గోతులో అయిపోయింది. అయితే రాజు హరేక్ ఒక పిల్లగాని దగ్గర పోయి అందరు పిల్లల్ని జమ చేసి మళ్ళీ వాళ్ళ చేత అక్కడ పూజ చేయించి వాళ్ళ చేత ఈ తీర్థం తీసుకుని ఎప్పుడు రాజు ఇంటికి వస్తాడో అప్పుడు పూర్వ ప్రకారం 100 మంది కొడుకులు, కోడళ్ళు, ఏనుగులు, గుర్రాలు, పులులు అందరూ యథాస్థానం ఉన్నారు. అదే ప్రకారం ఎవరైతే ఈ కథాభాగం భక్తి శ్రద్ధతో వింటారో, ఎవరైతే వ్రతము భక్తి శ్రద్ధ చేస్తారో వాళ్ళకు కూడా ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ శ్రీ మహావిష్ణుమూర్తి అన్ని సంకటాలు దూరం చేసి సుఖ సమాధానం చూపిస్తాడు. इति श्री स्कंद पुराणे रेवाखंडे सत्यनारायण कथायां चतुर्थो अध्याय, पंचमो अध्याय। सत्यनारायण भगवान की जय। गोपाल कृष्ण भगवान की जय। राम सीताराम, सीताराम।
No, no. सीधा मार।
మహానీరాంజన దీపం. కృష్ణాయ వాసుదేవాయ పరమాత్మనే మంగళ మహానీరాంజన దీపం సమర్పయామి.
वो अलग अलग, ये आरती अलग।
అది ప్లేట్ అంతా పక్కకు పెట్టు. దేవుని కడిగిన ప్లేట్.
కింద పెట్టాలా?
इधर देव के तरफ रख, पीठा तरफ।
मंगल आरती करने की। मंगल आरती उठा को महाराज गंडा दीपम। अब पकड़ को आरती करना ना रे।
वो उधर हटा वो।
దేవునికి పసుపు కుంకుమ పూలు కొబ్బరికాయ అక్కడ తీయాలి.